1931 మార్చి 23 రాత్రి 7:30. అది లాహోరు జైలు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ ముగ్గురు యువకుల భవిష్యత్తు కొన్ని క్షణాల్లో ముగియబోతుంది. బ్రిటిష్ అధికారుల ఆదేశంతో ఉరితీయడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. భగత్ సింగ్ తన చివరి మాటల్లో మాట్లాడుతూ చిరునవ్వుతో ఉండడమేగాక మంత్రంలా ఒక్క మాట చెప్పారు, ఇన్క్విలాబ్ జిందాబాద్. కానీ ఈ ఉరిశిక్షను ఆపడానికి గాంధీజీ ప్రయత్నించారా లేదా? ఇంత గొప్ప దేశభక్తుణ్ణి బ్రిటిష్ ఎందుకు అంతమొందించాలనుకుంది? గాంధీ నిజంగా భగత్ సింగ్ను రక్షించగలిగేవారా లేదా? ఆయన అలానే వదిలేశారా? ఇప్పుడు మనం నిజాన్ని తెలుసుకుందాం. భగత్ సింగ్ చిన్ననాటి నుండే బ్రిటిష్ వ్యతిరేక భావాలతో పెరిగారు. 1928లో లాలా లజపత్ రాయ్ మరణానికి కారకుడైన శాండర్స్ను హత్య చేసిన భగత్ సింగ్ భారత స్వాతంత్ర పోరాటంలో ఒక విప్లవకారుడిగా మారారు. 1929లో భగత్ సింగ్ మరియు బటుకేశ్వర్ దత్ ఢిల్లీ అసెంబ్లీలో బాంబులు విసిరారు. ఇన్క్విలాబ్ జిందాబాద్ అంటూ అరవడంతో దేశవ్యాప్తంగా ఆయనపై మద్దతు పెరిగిపోయింది. అయితే ఈ ఘటనల తర్వాత భగత్ సింగ్ను బ్రిటిష్ అరెస్టు చేశారు. కోర్టు అతనికి మరణశిక్ష విధించింది. కానీ ఆ సమయంలో దేశమంతా భగత్ సింగ్ను విడిచిపెట్టండని నినాదించింది. గాంధీజీ భగత్ సింగ్ను కాపాడగలిగారా లేదా? ఇప్పుడు అసలైన ప్రశ్న. 1931లో గాంధీజీ ఇర్విన్తో ఒప్పందం చేసుకున్నప్పుడు భగత్ సింగ్కు శిక్ష రద్దు చేయాలని బ్రిటిష్ను ఒప్పించారా లేదా? ఇక్కడ రెండు వాదనలు ఉన్నాయి. గాంధీజీ లార్డ్ ఇర్విన్ను కలుసుకొని కనీసం భగత్ సింగ్ శిక్షను జీవిత ఖైదుగా మార్చండి అని అడిగారని కొందరు చరిత్రకారులు చెబుతున్నారు. కానీ బ్రిటిష్ ప్రభుత్వం చాలా కఠినంగా వ్యవహరించిందని అంటారు. గాంధీ ప్రయత్నించలేదని అనుకునేవారు ఉన్నారు. గాంధీజీ భగత్ సింగ్ లాంటి విప్లవకారులకు వ్యతిరేకమని కొందరు భావిస్తారు. ఆయన అహింసా పద్ధతిని మాత్రమే నమ్మేవారు కాబట్టి భగత్ సింగ్ కు మద్దతు ఇవ్వలేదని అంటారు. గాంధీజీ సూచనాప్రాయంగా మాత్రమే వ్యవహరించారని, బలంగా ఒత్తిడి తీసుకురాలేదని అభిప్రాయపడేవారు ఉన్నారు. 1931 మార్చి 23 జైల్లో భగత్ సింగ్ ఉరిశిక్ష అమలు చేయబడింది. కానీ భగత్ సింగ్ మరణం అతన్ని మరణింపజేయలేకపోయింది. అది భారతీయ యువతలో నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రేరణగా మారింది.
గాంధీజీకి నిజంగా భగత్ సింగ్ ప్రాణాలను కాపాడే శక్తి ఉన్నదా? బ్రిటిష్ భగత్ సింగ్ను విడిచిపెట్టే అవకాశం ఉన్నదా? గాంధీజీ అతని విషయంలో మరింత గట్టి ప్రయత్నం చేసుంటే చరిత్ర మలుపు తిరిగేదా? ఈ ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం ఎవ్వరూ చెప్పలేరు. కానీ ఒక్క విషయం మాత్రం స్పష్టంగా చెప్పవచ్చు. భగత్ సింగ్ మరణించినా ఆయన ఆత్మ భారతదేశ యువతలో చిరస్థాయిగా నిలిచింది. భారత స్వాతంత్ర పోరాటంలో భగత్ సింగ్ ఒక అమరవీరుడు. ఇన్క్విలాబ్ జిందాబాద్.